సో ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఫస్ట్ అంశం ఏంటి అంటే, శ్రీలంకకి నూతన ప్రధానిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? శ్రీలంకకి నూతన ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు హరిణి అమరసూర్య. హరిణి అమరసూర్య ప్రమాణ స్వీకారం చేయడం మూలంగా అధికారికంగా మంగళవారం అధికారికంగా ప్రకటన చేశారు. అది అధికారికంగా నియమించడం మూలంగా బాధ్యతలు అనేవి మళ్ళీ మార్పులు జరుగుతాయి కాబట్టి పాత ప్రధానమంత్రి ఎవరు అంటే గుణవర్ధన, దినేష్ గుణవర్ధన రాజీనామా చేయడం జరిగింది. సో ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, శ్రీలంకకి నూతన ప్రధాని ఎవరు అంటే Harini Amarasuriya. Next important current affairs ఏంటి అంటే నవోదయకి సంబంధించింది. జవహర్ నవోదయ అనేది తన ఎగ్జామ్స్ అప్డేట్ చేసే విషయం అనమాట. అది అక్టోబర్ 7వ తేదీ వరకు అయితే అప్డేట్ చేయడం జరిగింది. అంతకు ముందు ఇచ్చినటువంటి డేట్ ఏది అంటే సెప్టెంబర్ 23వ తారీఖు అయితే ఇచ్చారు అప్లై చేసుకునే అవకాశం. కానీ అలాంటిది విద్యార్థుల కోరిక మేరకి అక్టోబర్ 7 దాకా అయితే పొడిగించడం జరిగింది. నవోదయ, జవహర్ నవోదయానికి ఇప్పుడు అక్టోబర్ 7 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్గా వచ్చేది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. సైన్స్ టెక్నాలజీ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాము అంటే సెప్టెంబర్ 23వ తేదీన జరుపుకుంటాము ఎవ్రీ ఇయర్. ఇది వినికిడి సమస్య ఉన్న వాళ్ళకి సంజ్ఞా భాష యొక్క అవగాహన పెంచడం కోసం ఈ దినోత్సవాన్ని అయితే జరుపుతారు. ఇది సంజ్ఞా భాష అవగాహన పెంచడానికి చాలా దోహదపడుతుంది. నెక్స్ట్ అయితే ఇంపార్టెంట్ బిట్గా అయితే రావచ్చు ఐబిఎం సిఇఓ గురించి అండి. ప్రపంచంలోనే అత్యధిక జీతం, ఒక్క రోజుకి అత్యధిక జీతం 45 లక్షల రూపాయలు తీసుకుంటున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఐబిఎం సిఇఓ పేరు వచ్చేసరికి అరవింద్ కృష్ణ. అరవింద్ కృష్ణ గారు తెలియని విషయం ఏంటి అంటే ఈయన మన భారతీయులు. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. వీరి యొక్క జననం ఎక్కడ జరిగింది అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే వీరి జననం అయితే చేయడం జరిగింది.